రాబో రోజులలో రాయచోట్లో ఒంటెద్దు బండ్లు తిరిగేటివి శాశ్వతమైనటువంటి పరిష్కారం చేస్తాను అని చెప్పి మాట నిలబెట్టుకున్నాను. అదే రకంగా మొన్న జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ మున్సిపాలిటీని గ్రేడ్ త్రీగా ఉన్నటువంటి మున్సిపాలిటీని గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేసి ఈ రోజు స్పెషల్ గ్రేడ్ గా తీసుకెళ్లి పట్టణ ప్రాంతాలలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మన ప్రాంత వాసుల కోరికైనటువంటి జిల్లా కేంద్రం కూడా మనం సాధించుకున్నాం. ఎన్నో ప్రమాణాలు చేసి నిలబెట్టుకున్నాను. ఈ రోజు యువత జై జగనన్న అని చెప్పి కిలోమీటర్ల పొడుగున పరిగెత్తిన యువతను చూశాను. రాయచోటి నియోజకవర్గాన్ని మనము జగన్మోహన్ గారి దయ వలన జిల్లా కేంద్రం చేసుకోగలిగినాం. అదే రకంగా దాదాపుగా మూడు నుంచి నాలుగు వేల యువతకు ఉద్యోగ అవకాశాలు వచ్చే ఒక పరిశ్రమ తీసుకొస్తాను అని చెప్పి ఈ రోజు ఆ నేతాజీ సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నాను చెప్పి తెలియజేస్తున్నా. బ్రిటిషర్స్ కాలం నుంచి ఒక చిన్న బంగ్లా కూడా లేని మన రాయచోట్లో ఈరోజు ఎస్పీ కార్యాలయం, కలెక్టర్ కార్యాలయం, ఆర్డీఓ కార్యాలయం, డిఎస్పీ కార్యాలయం, అలాగే Shilparamam stadium, integrated collectorate, guest house, అలాగే నగరవనం, ఇలాంటివి ఎన్నో మార్పులు తీసుకొచ్చాం. రాబో రోజులలో నా పైన నమ్మకం ఉంచినటువంటి ప్రతి ఒక్కరికి మంచి జరిగే విధంగా ఊపిరినంత వరకు రాజకీయాలలో ప్రజాసేవకు అంకితమైనతానని చెప్పి అందరికి ప్రమాణం చేసి చెప్తూ.
రేపు తరాల కోసం ఆలోచన చేసేటువంటి వాడిని. ఎస్, ఈ అవకాశం ఇచ్చినారు. నాకున్న పది సంవత్సరాల పీరియడ్లో రాజశేఖర రెడ్డి గారు బతుకున్న సంవత్సరం, రోశయ్య గారు ఆరు నెలల కాలంలో నాకు పనులు జరిగినాయి. ఆ టైంలో రాయచోటికి నీళ్ళు ఇచ్చిన, రింగ్ రోడ్ వేసిన తర్వాత ఎనిమిది సంవత్సరాలు మీ చేతిలో నేను అధికారం నేను ఎందుకు చేయలేకపోయినారు? నేను మూడు సార్లు గెలిచినా కూడా ప్రతిపక్షంలో ఉన్నా. ఇప్పుడు మనం మనకు అవకాశం వచ్చింది. ఈ ఐదు సంవత్సరాలు ఇవన్నీ చేశా. రేపు మళ్ళీ ప్రజలకి చేశా కాబట్టి ఇంకా మేలు చేస్తాను అని చెప్పి నేను చెప్తాను. నెక్స్ట్ నేనే నిలబడతా, నిలబడి ఏం చేస్తాను నెక్స్ట్ అని కూడా చెప్తున్నా. నెక్స్ట్ నేను చేయబోయేది అత్యంత సుందరమైనటువంటి నాలుగు మన రింగ్ రోడ్ అప్పుడు ఏర్పాటు చేశాను. ఆ రింగ్ రోడ్ నాలుగు రోడ్ లేన్లుగా మారుస్తా, యూనివర్సిటీ తీసుకొస్తా, పరిశ్రమ తీసుకొస్తా. ఇప్పుడు దాకా జిల్లా కేంద్రాన్ని ఇవన్నీ చేశాను.
కష్టపడ్డాను ఐదు సంవత్సరాలు, నిరంతరం ప్రజల్లోనే ఉన్నాను. గడప గడప అనేటువంటి కార్యక్రమాలలో ప్రతి ఇల్లు, ఏ ఇల్లు కూడా మిస్ కాకుండా తిరిగినటువంటి పరిస్థితి. లక్ష గడపలు నేను తొక్కాను. ఆ ఊర్లో మౌలిక వసతులు చూశాను, ఆ ఊర్లో భౌగోళిక పరిస్థితులు నేను చూశాను. ప్రతి ఇంటిలో ప్రతి మనిషి ప్రతి మనిషిని చేయగలపగలిగాను.
కరోనా టైంలో కూడా ఒక్కరోజు కూడా ఇంట్లో విశ్రాంతి తీసుకోకుండా పేద ప్రజలలో కరోనా హాస్పిటల్లో పడుకొని పేద ప్రజలతో పాటు ఉన్నాను. వాళ్ళతో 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 వాళ్ళకి అన్నం పెట్టించాను. ఆ రోజుల్లో వీళ్ళంతా ఎక్కడికి పోయారో ప్రశ్నిస్తున్నాను. కాబట్టి చిత్తశుద్ధితో మంచి ఆలోచనలతో భవిష్యత్తులో ఇంకా మంచిగా అభివృద్ధి చేస్తానని తెలియజేసుకుంటూ ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని చెప్పి కూడా ప్రజలకు విన్నవిస్తున్నాను. ప్రజలందరికీ వాళ్ళ ఆశలు ఒమ్ము కానీయకుండా కష్టపడ్డాను. దీనికి రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ కష్టపడతానని చెప్పి తెలియజేసుకుంటూ మనము ఇక్కడ యూత్ ఎక్కువగా కూడా ఉంది అన్నమాట. దాదాపుగా గత ప్రభుత్వంలో ఎవరు ఊహించ గత ప్రభుత్వంలో ఎంప్లాయ్ ఉద్యోగాలు అనేటువంటిది ప్రభుత్వం నిల్లు ఏమీ ఇవ్వలేదు. అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వస్తూనే రెండు లక్షల పైగా అంటే ఇప్పుడు జాబ్ క్యాలెండర్ పెడితే కూడా అన్ని జాబులు ఇవ్వలేరు. ఒక సచివాలయ వ్యవస్థ ద్వారా లక్ష ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు. వాళ్ళంతా కూడా తెలుగుదేశం పీరియడ్లో గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళకి అందరూ కూడా ఉద్యోగాలు వచ్చినాయి. తర్వాత ఆ హెల్త్లో అనేక రంగాలలో కూడా పోస్ట్ క్రియేట్ చేయడం జరిగింది. ఇండస్ట్రియల్గా కూడా పోర్ట్స్ అయితేనేమి, ఫిషింగ్ హార్బర్స్ అయితేనేమి, పదిహేడు మెడికల్ కాలేజీలు అయితేనేమి, ఇలాంటి ఎన్నో డెవలప్మెంట్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. యువతకు కూడా అవకాశాలు కల్పించే మార్గాన వైజాగ్ను డెవలప్ చేయాలన్నటువంటి దాంతో అనేక లక్షల కోట్ల పెట్టుబడులు అక్కడికి రాబోతున్నాయి. నా ఆశయం కూడా రాయచోటిలో ఒక మంచి పరిశ్రమ తీసుకొచ్చి యువత యువతకు ఆదర్శంగా ఇక్కడ వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించి కొంచెం పేదరికం తగ్గించేదానికి కానీ చిన్న చిన్న చదువులు చదువుకున్నటువంటి వాళ్ళకు ఏదో ఒక రకంగా ఎంప్లాయ్మెంట్ జనరే ఎంప్లాయ్మెంట్ ఉండేదానికి ప్రయత్నం చేస్తున్నాం. అదే రకంగా వంద కోట్లతో వాళ్ళు టెండర్ కూడా పిలవడం జరిగింది. మన కలెక్టరేట్, కొత్త కలెక్టరేట్ పద్దెనిమిది నెలల లోపల దాన్ని పూర్తి చేస్తాం. అలాగే నూట తొంభై కోట్లతో పీజీ సెంటర్ కూడా మంజూరైంది. దాన్ని యూనివర్సిటీగా కన్వర్ట్ చేసి చదువు నిలయంగా మారుస్తాం. కేంద్రీయ విద్యాలయం కానీ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రింగ్ రోడ్డును ఏదైతే రెండు వేల తొమ్మిదిలో నేనే ఆ రింగ్ రోడ్డును చేపించగలిగినాను నాకున్న కొద్దిపాటి అధిక అధికార సమయంలో, దాన్ని ఫోర్ లేన్గా మార్చి అన్ని రంగాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవడంతో పాటు భవిష్యత్తులో గాలివీడును కూడా ఫోర్ లేన్లో కన్వర్ట్ చేసి టౌన్ను కూడా బాగా సుందరీకరణ చేస్తాం. మిగిలినటువంటి మండల హెడ్ క్వార్టర్స్ డెవలప్మెంట్తో పాటు గ్రామీణ ప్రాంతాలలో మౌలిక వసతులపైన దృష్టి పెడతాం. ఒక ముఖ్యంగా యువత ఈరోజు సంక్షేమ కార్యక్రమాల్లో ఎవరొక్కరు కంప్లైంట్ చేయలేదు. ప్రతి ఒక్కరు గర్వంగా చెప్పుకోవచ్చు, ప్రతి ఊర్లో స్కూల్ నాడు నేడు రూపంలో బ్రహ్మాండంగా చేంజ్ జరిగిందని చెప్పి. రాయచోటి పట్టణంలో కూడా స్కూల్స్ బ్రహ్మాండంగా డెవలప్ అయినాయి, హాస్పిటల్స్ అయినాయి. భవిష్యత్తులో ఇంకా కూడా కొన్ని వేరే ఏవైతే ప్రజలకు అవసరాలు ఉన్నాయో వాటిపైన చిత్తశుద్ధితో ప్రయత్నం చేసి ఫస్ట్ నేను మాట ఇచ్చిన విధంగా పరిశ్రమ ఒకటి తీసుకోవడానికి చిత్తశుద్ధి ప్రయత్నం చేస్తాం. యూనివర్సిటీ ఒకటి రాయచోటిలో ఏర్పాటు చేయడంతో పాటు ఏదైతే గతంలో ఊహించిన విధంగా కూడా మంచి చేసామో అంతకంటే డబల్ ఉత్సాహంతో ఆ పరిస్థితిని బట్టి అనుగుణంగా ఏదైతే రాయచోటికి ఉపయోగపడుతుంది, ఏదైతే ప్రాంతానికి చేస్తే మేలు జరుగుతుందో అన్ని ప్రాంతాల్లో ఆలో అన్ని కోణాలలో ఆలోచన చేసి ప్రజలకు మంచి చేసే విషయంలో రాజీ పడకుండా ప్రయత్నం చేస్తాం.